హలో, ఈ ప్రోగ్రాం మరి ప్రత్యేకంగా మా అక్క చెల్లెలకి, మా ఆడపడుచులకి. ఎప్పుడు రాజకీయ విషయాలు మాట్లాడుతున్నా కానీ సామాన్యమైన విషయాలు మాట్లాడట్లే కదా అని చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి ఈ రోజున మీకు ఒక అత్యవసరమైన ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పదలుచుకున్నాను. ఆన్లైన్ మోసాలు, ప్రత్యేకంగా గుంటూరు నుంచి వచ్చే శారీస్లో చాలా వరకు మోసాలు జరుగుతున్నాయి. దాని గురించి ఈ టాపిక్లో డిస్కస్ చేద్దాం. మరి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? మీ ఫ్రెండ్స్కి పరిచయం చేశారా? షేర్ చేస్తున్నారా? లైక్ చేస్తున్నారా? ఒకసారి షేర్ చేయకుండా ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడానికి డబ్బులేం కట్టాల్సిన పని లేదండి, ఇది ఫ్రీ. మీరు సరైన సంఖ్యలో కనుక సబ్స్క్రైబర్స్ లేకుంటే ఛానల్ని యూట్యూబ్ వాళ్ళు ఎంటర్టైన్ చేయరు, తీసివేస్తారు. కాబట్టి ఈ ఛానల్ 10 కాలాల పాటు ఉండాలంటే మీ సహాయం సహకారం కేవలం సబ్స్క్రైబ్ చేయడం ద్వారానే తెలుసుకోవచ్చు. ఇది ఫ్రీ, టోటల్లీ ఫ్రీ. సరే, ఇప్పుడు ఒక విషయం, ముఖ్య విషయం గురించి మీకు చెప్పదలుచుకున్నాను. మరి గత నెలలో క్రిస్మస్ ఈ హడావిడి ఉన్నప్పుడు చాలామంది మాకు తెలిసిన వాళ్ళు గుంటూరు నుంచి శారీస్ చాలా తక్కువగా ఉంటాయి, తక్కువ రేటు వస్తాయి, మంచిగా వస్తాయని చెప్పి వాళ్ళ వెంట మూలంగా వాళ్ళు ఆన్లైన్లో శారీస్కి బుక్ చేశారు. సందట్లో సడేమియా గాళ్ళు చాలామంది ఉంటారు కదా, పాపం చాలామంది మంచిగా చేస్తున్నప్పటికీ ఆన్లైన్ బిజినెస్లో శారీస్ పంపిస్తున్నప్పటికీ కొంతమంది అంటే 25 నుంచి 40% వరకు అక్కడ ఉన్న ఆన్లైన్ వ్యాపారస్తులు ప్రజల్ని దారుణంగా మోసం చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ చూపించేటప్పుడు మంచి మంచి శారీస్ చూపిస్తున్నారు, కానీ పంపించేటప్పుడు దాంట్లో చిరుగులు ఎంత ఘోరంగా చిరిగిపోయి ఉంటున్నాయంటే అది వర్ణించరాని విధంగా ఉంటుంది. బీదల పాటలు సినిమాలో హీరోయిన్ వేసుకోవటానికి కూడా సిగ్గుపడే విధంగా ఉండే శారీస్ని వాళ్ళు పంపిస్తున్నారు. అంటే బహుశా వాళ్ళు అహ్మదాబాదు లేకుంటే సూరత్ మొదలైన ప్రదేశాల్లో అక్కడ వేస్ట్గా పడేసిన వాటిని తీసుకొచ్చి ఇక్కడ అందులో వీళ్ళు చేసే పెద్ద టెక్నిక్ ఏంటంటే, ఇది మార్కెట్లో 1000 రూపాయలు ఉంటుంది, నేను 300 రూపాయలకి ఇస్తున్నాను అని చెప్పి ఆ పాపం ఆడవాళ్ళకి చాలా టెంప్ట్ చేస్తున్నారు. ఇదివరకు అయితే పూర్వంలో పండక్కే శారీస్ కొనుక్కునేవాళ్ళు సాధారణంగా మధ్యతరగతి వాళ్ళు కూడా. మరి ఈ రోజులు ఎలా తయారైందంటే ఎవరింటికి వెళ్ళినా సరే ఒక బీరువాల నిండా ఒక చిన్న సిఎంఆర్ షాపు లేకుంటే పెద్ద పెద్ద షాపులో ఉంటాయి సరే, అలాంటి షాపుల్లాగా ప్రతి ఇంట్లో కూడా కనీసం 30 నుంచి 100 వరకు శారీస్ ఉండటం అనేది సహజమైపోయింది. అది పార్టీ వేర్ కానీ లేకుంటే ఏదైనా సరే. ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత ఏమైందంటే వీళ్ళు కాలక్షేపంగా ఆ యొక్క ఆన్లైన్లో శారీస్ చూడటం, అబ్బా చాలా బాగుంది, అమ్మో ఇంత తక్కువ ధరకా అని లేడీస్ టెంప్ట్ అయిపోయి వాళ్ళకి ఆ శారీస్ని ఆర్డర్ చేస్తున్నారు. ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు ముందుగా డబ్బు పంపిస్తేనే పంపిస్తాము మేము, లేకుంటే పంపించము అంటున్నారు. దానివల్ల ఏమవుతుంది, పాపం వీళ్ళు ముందుగానే డబ్బులు పంపించేస్తారు. పంపించిన తర్వాత 10 శారీస్ బుక్ చేస్తే 2 శారీస్, 3 శారీస్, ఆ 2-3 శారీస్ కూడా చిరిగిపోయినవి, కట్టుకోవడానికి వీలు లేనిది. ఆఖరికి టైలర్ దగ్గరికి వెళ్ళి ఆ 2 ముక్కలు కట్ చేసి మనం స్టిచ్ చేయించినా సరే కట్టుకోవడానికి వీలు కాకుండా శారీ బదులు అది ఆడవాళ్ళు చిన్నపిల్లలు వేసుకునే ఇలా దీనిలాగా తయారవుతాయి అన్నమాట. ఓణి అంటారే ఓణిలాగా. మరి ఇంత దారుణంగా మోసపోతున్నారు మన అప్పచెల్లెలు. జాగ్రత్తగా ఉండండి. కారణం ఏంటంటే ఇప్పుడు పెద్ద పండుగ వస్తున్నారు మనందరికీ, సంక్రాంతి. ఈ సంక్రాంతికి ప్రతి ఒక్క ఇంట్లో కూడా చాలా బట్టలు కొంటారు. అంటే కొన్ని వాళ్ళ సొంతానికి, కొన్ని వాళ్ళ బంధువులకి, కొన్ని పని వాళ్ళకి పెట్టడానికి, ఇలా రకరకాలుగా. మీరు ఇలా పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. 10 రూపాయల వస్తువు ఎవరైనా సరే బాగా తక్కువగా అమ్మితే 9 రూపాయలకి అమ్మచ్చు, అతనికి స్టాక్ ఉండిపోతే. కానీ 10 రూపాయల వస్తువుని 2 రూపాయలకి 3 రూపాయలకి అమ్ముతున్నానంటే మనం నమ్మదగ్గ విషయం కాదండి. కాబట్టి ఆన్లైన్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. మంచి మంచి షాపు వాళ్ళు కూడా ఈ మధ్య ఆన్లైన్లో షాపింగ్ పెడుతూ చాలా డిస్కౌంట్ ఇస్తున్నారు. ఒక రకంగా ఆలోచించాలంటే ఆన్లైన్లో షాప్కిను ఈ రోజున మన ఊళ్ళో ఉండే షాప్కి పెద్ద తేడా ఉండట్ల, వైజాగ్ కానీ విజయవాడ లాంటి కానీ. కానీ చిన్న ప్రదేశాల్లో మాత్రం కొద్దిగా రేట్లు ఎక్కువగా ఉంటున్నాయి అనుకోండి, వాళ్ళకి మరి తప్పని పరిస్థితుల్లో కొనాల్సి వస్తుందేమో తెలియదు. కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా సరే ఆన్లైన్లో కూడా మీరు మంచి మంచి బ్రాండ్స్ ఉన్న కంపెనీ, అంటే ఏ ఆన్లైన్కి అయితే పేరుందో అదే ఆన్లైన్లో కొనటానికి ప్రయత్నం చేయండి. లేకుంటే మాత్రం ఎప్పుడైనా సరే మీరు కొనేటప్పుడు మీరు ఒక 2 శారీస్ కలిపి మాత్రమే ఒక ప్యాక్లో వచ్చేటట్టు చూసుకోండి. ఒకసారి ట్రై చేయండి, రెండోసారి ట్రై చేయండి. ఒక్కసారిగా డబ్బులు పంపిస్తే మిమ్మల్ని పూర్తిగా మోసం చేస్తారు. మీరు 10 శారీస్ కొనాలనుకోండి, 20 శారీస్ కొనాలనుకోండి, రోజుకు 2 శారీస్ చొప్పున ఆర్డర్ ప్లేస్ చేయండి, డబ్బులు పెట్టండి, కట్టండి. అది వచ్చిన తర్వాత మాత్రమే, అది ఆ శారీ బాగుంటే మాత్రమే రెండో దానికి డబ్బులు కట్టండి. చాలామంది మోసపోతున్నారు. మేము ఉండేది వైజాగ్. వైజాగ్లోనే మాకు తెలిసిన వాళ్ళు కనీసం ఈ క్రిస్మస్ సందర్భంగా కనీసం ఒక 2-3 లక్షల రూపాయలు గుంటూరుకి పంపించి లబో దిబోమంటున్నారు. ఎవరో ఒకరో ఆరో ఈ పోలీస్ యంత్రాంగంలో ఉన్న వాళ్ళు కానీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళు అక్కడ వాళ్ళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి తెప్పించిన వాళ్ళు తెప్పించి, ప్రత్యేకంగా గుంటూరు ఆన్లైన్ బిజినెస్ మాత్రం చాలా దారుణంగా ఉంది, చాలా చెడ్డ పేరు వస్తున్నది. కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి అంటలేదు. కానీ మోసగాళ్ళని మీరు కనుక మీరు ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళని అరికట్టకపోతే గుంటూరులో ఉన్నటువంటి ఆన్లైన్ బిజినెస్ మొత్తం కూడా మీ పేరు స్పాయిల్ అవటం కాదు, మీ వ్యాపారం కూడా స్పాయిల్ అవుతుంది. ఒకసారి మళ్ళీ మా సహోదరులందరికీ చెప్తున్నాను, సహోదరులందరికీ, మా ఆడపడుచులందరికీ చాలా జాగ్రత్తగా ఉండండి ఆన్లైన్లో మీరు sarees కొనేటప్పుడు. ఎందుకంటే చాలామంది కనీసం 30 to 40% people మోసం చేస్తున్నారు. చిరిగిపోయినవి, ఎందుకు పనికిరానివి పంపిస్తున్నారు. అది కూడా 10 పంపిస్తూ 10కి ఆర్డర్ ఇచ్చి డబ్బులు తీసుకుంటే వాళ్ళు కేవలం రెండో మూడో sarees పంపిస్తూ అంటారు. వాళ్ళ యొక్క ధోరణి ఎలా తయారైపోయిందంటే, గట్టిగా అడిగితే నీ మీద పోలీస్ కేసు పెడతాం, లేకుంటే లాయర్ నోటీస్ ఇస్తాం అని బెదిరిస్తున్నారు కస్టమర్ని. మరి ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఉండగా మీరు జాగ్రత్తగా ఉండండి. పండగలో మన ఇలాంటి బ్యాడ్ ఫీలింగ్స్ లేకుండా చక్కగా, ఆనందంగా, సంతోషంగా, సమాధానంగా, హ్యాపీగా ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని ఆశిస్తూ మీ N Ramji, senior journalist and news analyst, GUDIGANTALLU.TV9.